హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ధనస్సు రాశి వారికి మీరు అవునన్నా కాదన్నా జరిగేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశి వారికి ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారికైతే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ మేష రాశి వారికైతే మార్చ్ ఇరవై తొమ్మిది అయితే వీరికి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి తమ తమ రంగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. విశేషమైన ఆర్థిక ప్రయోజనాలైతే వీరు పొందుతారు. సమాజంలో మీకు గౌరవం, ఖ్యాత పెరుగుతుంది. ఇకపోతే మేషరాశి వారికి ఈరోజు అద్భుతమైన రోజు. విశేషమైన లాభాలైతే అందుకుంటారు. ఉద్యోగులు తమ పనితీరు ఉన్నతాధికారులకు ప్రశంసలైతే వీరు అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు గుర్తింపు అయితే పొందుతారు. ఊహించని ధనలాభాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ఇక ఈ రాశి వారికి అయితే మార్చ్ ఇరవై తొమ్మిది శనివారం రోజున మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది మాత్రం ఇదే.